రైలు నడుస్తోంది. లోయర్ బర్త్లో ఓ వృద్ధ జంట ఎదురెదురుగా కూర్చుంది. భర్త ఆ పని చేస్తుంటే భార్య తల వంచుకుని చూస్తోంది. వైరల్ అవుతున్న వీడియోలో ఏం జరిగిందో చూద్దాం. చాలా మంది రైలు ప్రయాణం అంటే ఆసక్తి చూపిస్తారు. కొత్త వ్యక్తులు తారసపడటం, పిచ్చాపాటి మాట్లాడుకోవటం, పిల్లలైతే గేమ్స్ ఆడడం, తీరిగ్గా పుస్తకాలు చదవటం లాంటివి వీలు పడతాయి. కొంతమంది తమ భాగస్వామితో సన్నిహితంగా గడపడానికి ఇష్టపడతారు. కదులుతున్న రైలుకు సంబంధించి అలాంటి ఓ ఘటన ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోలో ఓ వృద్ధ జంట రైలులో కలిసి ప్రయాణిస్తున్నారు. కింది బర్త్లో ఒకరికొకరు ఎదురుగా కూర్చున్నారు. వృద్ధ మహిళ ముందు కూర్చున్న వ్యక్తి ఆమె భర్త అని తెలుస్తోంది. అతను తల వంచుకుని ఏదో చేస్తున్నాడు. అందరినీ ఆశ్చర్యపరిచిన వీడియోలో భర్త ప్రేమగా తన భార్య గోళ్లకు నెయిల్ పాలిష్ వేస్తున్నాడు. ప్రేమను వ్యక్తపరచడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ మరోటి లేదు. ఆనందపు క్షణాలను సృష్టించుకోవడంలోనే ప్రేమ ఉంది. వృద్ధుడు తన భార్య గోళ్లకు ఎర్రటి నెయిల్ పాలిష్ను ఓపికగా వేస్తుండగా అతని భార్య నవ్వుతూ అతని వైపు చూస్తోంది. వృద్ధాప్యంలో భార్యాభర్తల మధ్య ఉండాల్సిన ప్రేమానురాగాలకు ఈ ఘటన అద్దం పడుతోందని కామెంట్స్ రూపంలో నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఇప్పటి వరకు ఈ వీడియోను ఒకటి పాయింట్ మూడు కోట్లకు మందికి పైగా చూడగా తొమ్మిది లక్షల మంది లైక్ చేశారు. ఈ చిన్ని వీడియో నెటిజన్ల హృదయాల్లో పెద్ద స్థానాన్నే సంపాదించింది. ఇది విధేయతకు మంచి ఉదాహరణ. నేటి కాలంలో ఇలాంటి ప్రేమ దొరకడం చాలా అరుదు. నిజమైన ప్రేమ కాలంతో పాటు ఎప్పుడూ తగ్గదు. బదులుగా మరింత సాన్నిహిత్యాన్ని, మాధుర్యాన్ని పెంచుతుంది అంటూ కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి.